మిత్రగారు మీకేం కాదు, నేనున్నాను, మీకేం కాదు మిత్రగారు అనే విధంగా లక్ష్మి అంటూ వెంటనే చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. లక్ష్మి నాకేం కాదు, వద్దు మిత్రగారు, నేను మీతోనే ఉంటాను, నాకు మీ క్షేమం ముఖ్యం అని అంటూ ఉంటే ఇక వెంటనే ఎమర్జెన్సీ వాడికి తీసుకెళ్తారు మిత్రని. వెంటనే లక్ష్మి కూర్చొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఏం జరిగిందో ఏంటో అని కుటుంబ సభ్యులు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక హాస్పిటల్లో మిత్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఐసీయూ నుండి ఉన్న మిత్రను చూసి చాలా బాధపడిపోతూ లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి టీవీలో న్యూస్ వస్తుంది. బ్రేకింగ్ న్యూస్, మిత్రనందన్ గారికి రోడ్డు ప్రమాదంలో యాక్సిడెంట్ జరిగింది అనే విధంగా అనగానే అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక ఇప్పుడు మిత్రకు ట్రీట్మెంట్ జరుగుతుంది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మిత్రానందన్ గారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అరవింద మాత్రం ఏమండి ఎలాగైనా మీరు తొందరగా హాస్పిటల్కి కాల్ చేయండి అని ఈ విధంగా అంటూ వెంటనే జయదేవ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. చాలా కంగారు పడిపోతూ నా కొడుకుకు నా కొడుకుకి ఎందుకు ఇలా ప్రమాదాలు జరుగుతున్నాయో నాకు అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ అరవింద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హాస్పిటల్కి అరవింద ఫోన్ చేస్తుంది. ఇక అదే సమయానికి మేడం మీకు ఫోన్ వచ్చింది మేడం అని విధంగా చెప్పగానే వెంటనే లక్ష్మి ఫోన్ తీసుకొని హలో అని అనగానే వెంటనే ఇక అరవింద ఇలా అంటూ ఉంటుంది, లక్ష్మి మిత్రకేం కాలేదు కదా, మిత్ర బాగానే ఉన్నాడు కదా, చెప్పు లక్ష్మి అని అంటూ ఉంటే అత్తయ్య గారు మీరు కంగారు పడకండి, ఆయన బాగానే ఉన్నారు అని విధంగా లక్ష్మి అంటూ ఉంటుంది. ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు కంగారు పడకండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ మిత్రకి ఏం కాలేదు కదా, మావయ్య ఏం కాలేదు, మీరు కంగారేం పడకండి అనే విధంగా లక్ష్మి అంటూ ఉంటే అమ్మ నాన్న బాగానే ఉన్నారు కదా, జున్ను నాన్న బాగానే ఉన్నారు, మీరు కంగారు పడకండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. నాన్నకి ఏం కాలేదు కదమ్మా అని విధంగా అంటూ ఉంటే ఏం కాలేదమ్మా, ఏం కాలేదు, మీ నాన్న బాగానే ఉన్నారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా మేము ఇప్పుడే హాస్పిటల్కి బయలుదేరుతున్నాం, పదండి వెళ్దాం అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి అందరూ వెళ్ళబోతూ ఉండగా మనీష కూడా కారెక్కబోతూ ఉంటుంది. ఎక్కడికి మనీష, నువ్వు ఎక్కడికి వస్తున్నావు అని అరవింద అంటూ ఉంటుంది. హాస్పిటల్లో మిత్ర ఉన్నారు కదా అత్తయ్య, అందుకే నాకు నీ కడుపులో ఉన్న బిడ్డ ముఖ్యం, నువ్వు జర్నీ చేయటం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇక్కడి నుండి హాస్పిటల్ చాలా దూరం ఉంది కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉండు, నువ్వు ఎక్కడికి రావడానికి వీల్లేదు, అర్థమవుతుంది కదా, నాకు నీ కడుపులో ఉన్న బిడ్డ ముఖ్యం, నీ గురించి కాదు నేను చెప్తుంది అని ఈ విధంగా అనగానే అసలేంటి బిడ్డ బిడ్డ అని పదే పదే అంటుంది, అసలు ఎందుకు అలా మాట్లాడుతుంది అని మనసులో మనీష అనుకుంటూ ఉంటుంది.
అసలు మిత్రకి యాక్సిడెంట్ ఎందుకు జరిగింది? కొంప తీసి ఆ సరయు కానీ ఏమైనా చేసిందా, లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందా? వెంటనే సరయుతో మాట్లాడాలి అని అంటూ రూమ్లోకి వెళ్ళి వెంటనే మనీషా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే లక్ష్మిని థియేటర్లోకి పిలిపిస్తారు. మీరు ఆయనతో మాట్లాడాలి, ఆయన మీకేదో చెప్పాలని అనుకుంటున్నారు. ఏంటండి చెప్పండి. లక్ష్మి నువ్వు వెళ్ళాలి, ఆయన ట్రీట్మెంట్కి కూడా సహకరించట్లేదు అని చెప్పగానే ఎందుకండి, నువ్వు ఎలాగైనా సరే టెండర్ వేయాలి, అమ్మ నమ్మకాన్ని నువ్వు గెలుచుకోవాలి లక్ష్మి, నువ్వు నా గురించి టెండర్ వేయకుండా ఉండకూడదు, ఎందుకంటే అమ్మ దృష్టిలో నీకు కూడా మంచి పేరు ఉండాలి, నా వల్ల నీ పేరు చెడిపోవడానికి వీల్లేదు అనే విధంగా మిత్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే మీరు ముఖ్యమండి నాకు, కానీ నాకు టెండర్ ముఖ్యం, వెళ్ళు లక్ష్మి, నాకు అంతకంటే నువ్వు ముఖ్యం అని అనగానే సరే అండి నేను వెళ్తాను, ముందు మీరు ట్రీట్మెంట్కి సహకరించండి అని చెప్పగానే సరే అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సరయుకు వెంటనే మనీష ఫోన్ చేస్తుంది. అప్పుడే టెండర్ కోట్ వేయడానికి రూమ్లోకి వస్తుంది. ఏంటి ఇలా ఫోన్ చేశావేంటి మనీషా? ఇప్పుడే టెండర్ కోట్ వేయడానికి వచ్చాను. అవునా? అవును, ఒకటి చెప్పడం మర్చిపోయాను, మిత్రలక్ష్మి ఎక్కడా? టెండర్ కోట్ వేయడానికి వస్తున్నారని చెప్పావు కదా అని అంటూ ఉంటే అవును, కానీ యాక్సిడెంట్ అయిందంట. ఏంటి యాక్సిడెంటా? మరి మిత్ర బాగానే ఉన్నాడా? చెప్పు సరియు, మిత్ర బాగానే ఉన్నదా? లక్ష్మి కూడా బాగానే ఉందా అని సరియు అడుగుతూ ఉంటే కొంప తీసి నువ్వు కానీ ఈ యాక్సిడెంట్ చేయించలేదు కదా, అలా ఎలా చేయిస్తాను? ఏదో అప్పుడంటే అలా చేయించాను, కానీ ఇప్పుడు ఇంత త్వరగా ఎలా చేయిస్తానో చెప్పు మనీషా. భలే దానివి, ఇలా అడుగుతున్నావేంటి? అంటే నువ్వేమైనా చేయించావేమో అని నేను అనుకుంటున్నాను, అందుకే నేను అడిగాను అనే విధంగా అంటూ ఉంటే నేనేం కాదు, సరే టెండర్ కోడ్ వేస్తున్నాను, నేను తర్వాత మాట్లాడతాను. ఆ లక్ష్మీ మిత్ర ఇక రారన్నమాట అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు టెండర్ కోడ్ అందరూ వేశారు. ఇక సమయం కూడా పూర్తిగా వస్తుంది. ఎందుకంటే ఫైనల్గా ఎవరైనా టెండర్ వేయదలుచుకుంటే త్వరగా వేసేయండి, నేను క్లోజ్ చేయబోతున్నాను అని అనగానే ఒక్క నిమిషం సార్ అని అంటూ లక్ష్మి రాగానే లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి లక్ష్మి ఎలా వచ్చింది? లక్ష్మికి మిత్రకి ఆ షాక్ల నుండి తేరుకోవటమే చాలా కష్టమవుతుంది కదా, ఇదెలా సాధ్యం అని మనసులో సరియు అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇదిగోండి సార్ మిత్రనందన్ నుంచి టెండర్ వేస్తున్నాము అనే విధంగా అంటూ వెంటనే ఇక టెండర్ కోట్ వేయగానే ఏంటి లక్ష్మి అలా ఉన్నావేంటి? మిత్ర ఎక్కడా? ఎలాగైనా సరే నేనే గెలుస్తాను. ఏంటి నువ్వు గెలుస్తావా? గెలుస్తావు కానీ మిత్ర ఎక్కడా అని అడుగుతున్నాను. ఎంతైనా సెంట్రల్ గవర్నమెంట్ నుండి టెండర్ కదా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఇంకేదైనా సరే నేనే గెలుస్తాను, గెలుస్తానన్న నమ్మకం నాకు ఉంది అనే విధంగా అంటూ ఉంటే అవునా, అందరూ గెలవడానికి ఇక్కడికి వచ్చారు, కానీ ఖచ్చితంగా నేను గెలిచి మా ఆయనకి ఇది గిఫ్ట్గా ఇస్తాను అని అంటూ ఉంటే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది సరియు.
ఒక్క నిమిషం అన్నా ఫోన్ ఇస్తారా అని అంటూ మిత్ర పక్కకు వెళ్ళి వెంటనే వివేక్ హాస్పిటల్కి వచ్చారా? హాస్పిటల్కి వచ్చాం వదిన, ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు? ఆయన బాగానే ఉన్నారు, ఇదిగోండి అన్నయ్య అని అంటూ వెంటనే ఫోన్ ఇవ్వగానే మిత్ర నువ్వు నువ్వు ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నావు. ఏం కాదమ్మా, నేను మాట్లాడగలను. లక్ష్మి ఎలాగైనా నువ్వు గెలుచుకొని రావాలి. గెలుచుకు వస్తానండి, ఖచ్చితంగా గెలుచుకొని వస్తాను, నాకేం కాదు, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటే డాక్టర్ నా కొడుకు ఏం కాదు కదా, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే ఇన్ టైంకి మీ కోడలు తీసుకొని రావటం సరిపోయింది, లేదంటే బ్లడ్ క్లాట్ అయి ఇక నరాలు చితికిపోయి ఉండేది అని విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా జయదేవ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈరోజు కూడా మన కొడుకును లక్ష్మియే కాపాడింది, చూసావా లక్ష్మి పక్కనుంటే మిత్రకు ఏం కాదో అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే సాధువు చెప్పిన మాటలు అరవిందకు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఎలాగైనా సరే నేనే గెలుస్తాను, కొటేషన్ని నేనే దొంగలించాను కదా లక్ష్మి, నువ్వు గెలవవు, నేనే గెలుస్తాను, ఫస్ట్ ఫస్ట్ కొటేషన్ ఇచ్చిందే నేను కాబట్టి నాకే ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి లక్ష్మి నువ్వు గెలుస్తావా? అవును నేనే గెలుస్తాను. అప్పుడు వెంటనే అందరి కోట్స్ చూస్తే ఇందులో ఇద్దరివి మాత్రం చాలా తక్కువగా కోట్ చేశారు, ఒకటి మిత్రానందన్ గారు, ఇంకొకటి సరియో అని అనగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఎవరో దొరుకుతారో, ఇంట్లో కోట్ని ఎవరు